హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. దసరా కానుక ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. AP CM చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు మా ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దసరా కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అర్హత ఉన్న ప్రతి మహిళ ఖాతాలోకి ₹18,000 జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. 2024 ఎన్నికల చరిత్రను తిరగరాశామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం అయితే జరిగిందండి. మరి ఏపీలో సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ చేశామని చెప్పేసి మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఈ సభలో ఆయన ప్రసంగిస్తూ 2024 ఎన్నికల చరిత్రను తిరగరాశామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఈ సభ రాజకీయాలు ఓట్ల కోసం కాదని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పేందుకే ఈ సభను ఏర్పాటు చేసినట్లు CM చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. అదేవిధంగా మరి ఈ బహిరంగ సభలో కూడా మరికొన్ని పథకాలను ప్రారంభించాలని చెప్పి వాటిపైన కీలక అప్డేట్స్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. అనంతపురంలో ఏర్పాటు చేసిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో CM చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ సభ రాజకీయాలు ఓట్లు కోసం కాదన్నారు. 15 నెలల పాలనలో ఇచ్చిన మాట నిలబెట్టామని చెప్పేందుకే ఈ సభను ఏర్పాటు చేసినట్లు CM చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. సూపర్ 6ని సూపర్ హిట్ చేశామని చెప్పేందుకు తాము అనంతపురానికి వచ్చామని చెప్పి అక్కడ మరి ఈ యొక్క భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశామని చెప్పారండి. సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేశారని చెప్పి చెప్పడానికి ఈ విజయోత్సవ సభ నిర్వహిస్తున్నామన్నారండి. సంక్షేమం అంటే ఓట్ల రాజకీయం కాదని బాధ్యతగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. 57% మంది ప్రజలు ఓట్లేశారని, 94% స్ట్రైక్ రేట్ వచ్చిందని చెప్పారండి. 164 సీట్లు కూటమికి ఇచ్చిన ప్రతిపక్షానికి హోదా కూడా లేకుండా చేశామని CM చంద్రబాబు నాయుడు గారు హర్షం వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఈ యొక్క సభలో మరికొన్ని పథకాలను ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. సూపర్ 6 పథకాలు అంటే కనుక చాలామంది అవహేళన చేశారు. పెన్షన్లు సూపర్ 6 పై నాడు వాళ్ళు ఏమన్నారో అనుకుంటూ అని చెప్పి ఆయన ఒకసారి గుర్తు చేసుకున్నారనమాట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ పెన్షన్స్ అనేవి భారీగా పెంచడం అయితే జరిగిందండి. అదేవిధంగా పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని, అదేవిధంగా డిఎస్సిని కూడా అమలు చేయడం జరిగిందనమాట. దీపం పథకం ద్వారా మరి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, దీంతోపాటు ఫ్రీ బస్సు పథకాలను కూడా ఎంతో దిగ్విజయంగా ప్రారంభించాము. అలాగే వాటిని సూపర్ హిట్ కూడా చేశామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా సూపర్ 6 సూపర్ హిట్ పథకాల విజయోత్సవ సభకు మరి అశేషంగా తరలివచ్చిన ప్రజలకు అభినందనలు తెలిపారు AP CM చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా ఇప్పుడు మరి ఏపీలో మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు తీసుకురాబోతున్నారండి. ఈ నేపథ్యంలో మరి ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు, మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు, ఈ రెండు పథకాలని కూడా మరి వెంటనే అమలు చేస్తామని చెప్పి ప్రకటించారండి. దీంతోపాటుగా అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తామని చెప్పి, ఆటోమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు 15,000 ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించారండి. ఎన్నికల్లో ఏమైతే చెప్పామో మేము అన్నీ కూడా చేస్తామని చెప్పి చేస్తున్నామని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. పేదలపై కుటుంబ ప్రభుత్వానికి ఉన్న ప్రేమ అని చెప్పి CM చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. రైతు బాగుంటేనే సమాజం బాగుంటుంది కాబట్టి అన్నం పెట్టేది అన్నదాత అని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారండి. రైతన్నకు అండగా ఉండేందుకే అన్నదాత సుఖీభవ తీసుకొచ్చామని, కేంద్రంతో కలిసి ఏడాదికి 3 విడతల్లో 20,000 రూపాయలు అందిస్తున్నామని, తొలి విడతగా ఇప్పటికే 7,000 ఇచ్చామని చెప్పి చెప్పారండి. దీంట్లో 47 లక్షల మంది రైతులకు మరి 3,173 కోట్లు జమ చేశామన్నారు. దీంతో పాటుగా రైతులకి వ్యవసాయానికి కావాల్సినటువంటి నీళ్లు, మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇచ్చామని చెప్పారండి. మార్కెట్ గిట్టుబాటు ధర వచ్చేలాగా చేశామని ఆయన వివరించారు. ఏ రైతుకు కూడా యూరియా కొరత అనేది రాకుండా చూసుకుంటున్నామన్నారండి. ఎంత యూరియా కావాలో అంతే వాడండి అంటూ రైతులకు సూచనలు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. కేంద్రాన్ని అడిగిన వెంటనే యూరియా ఇచ్చిందని చెప్పడం కూడా జరిగిందండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కూడా సూపర్ హిట్ చేశామని చెప్పారనమాట. మళ్ళీ దీపం 2 పథకం ద్వారా ఉచిత ఫ్రీ గ్యాస్ సిలిండర్ అంటే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్పారండి. ఇప్పటికే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పైన 1,704 కోట్ల రూపాయలను ఖర్చు చేశామని చెప్పడం అయితే జరిగింది. దీంతోపాటు 2,45,000 సిలిండర్లు మహిళలకు ఇచ్చామని చెప్పారండి. ప్రతి ఇంటా కూడా వెలుగులు నింపాం కాబట్టి దీపం పథకం కూడా సూపర్ హిట్ అయిందన్నారు. ఈ కుటుంబ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని వర్గాల ప్రభుత్వం అన్నారండి. అందరి జీవితాలు మార్చే ప్రభుత్వం అని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దసరా కానుక ఇస్తున్నారని, GST సంస్కరణలో తీసుకొచ్చారని చెప్పడం అయితే జరిగిందండి. ధరలు తగ్గిస్తున్నామని చెప్పారు. పన్నులను తగ్గించడం వంటి మంచి నిర్ణయం తీసుకున్న ప్రధాని మోదీని అభినందించాలని చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతోపాటుగా నిరుద్యోగులకు DSC notification కూడా ఇవ్వడం అయితే జరిగిందని చెప్పారండి. దీంతోపాటు మరి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకాన్ని మరి దసరా కానుకగా ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనిపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించామని, దీనికి సంబంధించి 3,343 కోట్ల రూపాయల వరకు సిద్ధంగా ఉంచామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాల్ని, అర్హతలను ఏ విధంగా ఎంపిక చేయాలన్న దానిపైన అధికారులతోటి కసరత్తులు అయితే ప్రారంభించారు CM చంద్రబాబు నాయుడు గారు. అయితే దీనికి సంబంధించి కీలక అప్డేట్స్ని అయితే రిలీజ్ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి దసరా కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఆల్రెడీ ఇప్పుడు మనకి ఏపీలో రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. రేషన్ కార్డుల పంపిణీ తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తే కనుక మరికొంతమంది లబ్ధిదారులకు ఈ యొక్క పథకం అనేది అందుతుందన్న ఉద్దేశంతో ప్రస్తుతానికి ఈ పథకాన్ని ఆగస్టు నెలలోనే ప్రారంభించాల్సిన ఈ పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే దిగ్విజయంగా ఏపీలో రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుందండి. అందరూ రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత ఈ పథకానికి లబ్ధిదారుల యొక్క ఎంపిక చేయాలని చెప్పి ఏపీలో అధికారులకు మరి CM చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ కూడా యొక్క పథకానికి అర్హులండి. కులాలతో సంబంధం లేకుండా ప్రతి మహిళకు, పేద మధ్యతరగతి కులాలకు సంబంధించిన ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అందించిపోతున్నారనమాట. ఎవరైతే పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతోందన్నమాట. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు వారి యొక్క ఆర్థిక అవసరాల నిమిత్తం నెలకి 1500 రూపాయల చొప్పున కుటుంబ ప్రభుత్వం ఒక పెన్షన్ మాదిరిగా మహిళలకు అందించిపోతుంది. ఈ పథకం ద్వారా మరి ఎవరైతే 18 సంవత్సరాలు దాటి ఉన్న మహిళలు, అంటే పెళ్ళిళ్ళైన వాళ్ళు, గృహిణులు ఉంటారు కదండి, అలాంటి వారికి ఒక పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఇప్పటికే తల్లికి వందనం పథకము, అలాగే free gas, free bus, Annadata Sukhibhava, DSC notifications, వీటి ద్వారా కూడా ఇప్పటికే చాలామంది మేలు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం AP ప్రజలకు. అదే మాదిరిగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించి ఆడబిడ్డల కళ్ళలందరిలో కూడా మరి ఆనందం చూడాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు అన్ని రకాలుగా మరి పథకాలను ప్రవేశపెడుతూ పథకాలని అమలు చేస్తూ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. దీంతోపాటు డ్వాక్రా మహిళలకు కూడా కొత్తగా రుణాలు మంజూరు చేస్తూ పాత రుణాలని మాఫీ చేయాలనే ఉద్దేశంలో కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం ఉందన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు దాటిన మహిళలు ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. దీనికి కావాల్సినటువంటి అర్హత ప్రమాణాలను త్వరలోనే మీ సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకి వచ్చి మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి సూపర్ సిక్స్ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ కూడా పరిగణలోకి తీసుకుంటారండి. కాబట్టి మీరు అందరూ కూడా సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకొని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్, దాంతోపాటు బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, phone number linking చేసుకుని సిద్ధంగా పెట్టుకోవాలండి. అదేవిధంగా ఎవరైతే మరి 18 సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తించిపోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డులు ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. దీంతో పాటుగా మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు నమోదై ఉండాలి. ఈ వెరిఫికేషన్స్ అన్నీ మీరు కలిగి ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకుని రెడీగా సిద్ధంగా పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారి డబ్బులు రిలీజ్ చేయగానే మీ యొక్క అకౌంట్లోకి వచ్చి పడతాయి. ఈ డబ్బులు మరి తల్లికి వందన పథకం తీసుకున్న మహిళకు కూడా వస్తుందండి. కాబట్టి తల్లికి వందన పథకం ద్వారా డబ్బులు వచ్చాయి కదా, ఈ డబ్బులు రావేమో అని చెప్పి ఎక్కడ ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. తల్లికి వందన పథకం తీసుకున్న మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. మరి ఏ విధంగా అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసిందో ఏపీలో కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభిస్తుందన్నమాట. దసరా కానుకగా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా 18,000 రూపాయలు రాబోతున్నాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.